M R Ladies Recreation and Welfare Club ఆధ్వర్యంలో దేవీ నవరాత్రోత్సవాలు ఆగమ శాస్త్ర ప్రకారం గాదె రాఘవరావు ఆధ్వర్యంలో క్లబ్ ఆవరణలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా పి సుశీలారాణి దేవీ తత్వంపై ఆధ్యాత్మిక ప్రవచనం గావించారు. దేవి అనే పదమే ఆనందదాయకమైనది, ఆ మాట దివ్యమైనది. వెలుగు, కాంతి, తేజస్సు, జ్ఞానములకు పర్యాయ పదము. శాంతి, ఆనంద, మౌన స్వరూపిణి దేవి శక్తి స్వరూపిణి. మన మానసిక శక్తితో సహా అన్ని శక్తులలో వసించి అన్ని కార్యకలాపాలను నిర్వహించే చిదాంశ సంభూత, జ్ఞాన వైరాగ్య ప్రదాయని, ముగ్గురమ్మల మూలపుటమ్మ, వరములనిచ్చి అందరినీ సంతోషపరిచేది, కాచేది పెద్దమ్మ అయిన దేవి మాయా స్వరూపిణిని దేవీ తత్వంపై పి సుశీలారాణి ఆధ్యాత్మిక ప్రవచనం గావించారు.
భగవంతుడు వేరే ఉన్నాడండి. ఫోటో పట్టుకుని వెళ్ళాడండి కొండలకి వాళ్ళకి తపస్సు చేయడానికి. ఒక్కటి ఆలోచించండి పోనీ. కృతయుగం ఉంది. కృతయుగంలోని మునీశ్వరులందరూ కూడా ఇలా ఒంటిగా తపస్సు చేయడానికి ఎక్కడికో కొండలకి కోనలకి గుహలు వెళ్ళి.